అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సింహాద్రి అప్పన్న, సింహాచలంలో ఉండే సింహాద్రి అప్పన్న పూజ అయితే చేసుకున్నాను కదా, అది అనేది షార్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. అదే vlog అండి. కొంచెం లేట్ అయిపోయింది, ఎడిటింగ్ చేయడానికి లేట్ అయిపోయింది. ముందు రోజు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఎలాగా పొయ్యి గట్రా అన్నీ ఒత్తుకొని ముగ్గులు గట్రా పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ టీ పాలు పెట్టుకొని టీ పెట్టుకుంటున్నాను. తర్వాత మిగతా దాన్ని వంట అన్నీ చేయాలి. టీ తాగేసినాక చేస్తాను ఈరోజు, ఎందుకంటే ఉపవాసం కదా, అందుకని ముందైతే టీ తాగేస్తాను. అలాగే ఇప్పుడైతే ఒకవైపు ఇడ్లీ పెట్టేసుకున్నాను. అలాగైతే కొబ్బరి చట్నీ కోసం కొబ్బరికాయ కూడా కొట్టి రెడీగా చేసుకున్నాను. ఇవన్నీ కూడా అయిపోయాయండి. లాంగ్ వీడియో అనేది లాంగ్ అయిపోద్దని నేను ప్రతిదీ పెట్టట్లేదు. టిఫిన్లు అన్నీ అయిపోయాక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. మా వారు మార్కెట్కి వెళ్ళారు ఫ్రూట్స్ అవన్నీ తేడానికి, కాయగూరలు గట్రా. ఒకవైపు అయితే నేను పరమాన్నం పెట్టేశాను, ఒకవైపు రైస్ పెట్టేశాను. అలాగే ఇప్పుడు పరమాన్నంలోకి యాలకులు దంచుకొని వేసుకున్నాను. దాంట్లో బాగా ఉడికినాక తెలుసు కదా అందరికీ కూడా పరమాన్నం ఎలా చేయాలనేది, అందుకే ఫుల్గా చూపించట్లేదండి. బెల్లం కూడా వేసేసుకొని దాంట్లో లాస్ట్లో కొంచెం పాలు అనేది వేసుకోవాలండి. వేసుకుంటే పాలు ఇరిగిపోకుండా పరమాన్నం అనేది చాలా బాగా వస్తుంది. అలాగే వేరే చిన్న ప్లేట్లో అయితే వరిపిండిని కలుపుకుంటున్నాను చలివిడి కోసం, అలాగే దీపం కోసం పిండి ప్రమిద చేస్తానని అందుకని కొంచెం కలుపుకుంటున్నానండి. చలివిడి కోసం ముందుగానే తీసేసుకున్నాను, పక్కన ముద్ద పెట్టుకున్నా. ఇప్పుడైతే పిండి ప్రమిద చేసుకొని దీపం కోసం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పువ్వులు ఉన్నాయండి. ఇవి నూరు వరాల పువ్వులు, అలాగే సంపంగి పువ్వులు. పూజ కోసం కావాల్సింది మెయిన్ ఇవే కదా, అందుకని సంపంగి, నూరు వరాలు, అలాగే తులసి దళాలు తెచ్చుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే పానకం కోసం మా వారు అన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చేసారండి. వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే పానకం కోసం కొంచెం కొంతమంది అయితే చెరుకు రసం వేసుకుంటారు, నేను చెరుకు రసం వేయట్లేదండి. కొంచెం వాటర్లోనే కొంచెం బెల్లం వేసుకొని దాంట్లోనే అరటిపళ్ళు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. అరటిపళ్ళు, మామిడి పండు జ్యూసు కొంచెం, అలాగే సపోటా పండు ఇవన్నీ వేసుకొని కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకొని దాంట్లో ఒక ఏలక్కాయ వేసుకుంటే స్మెల్ కోసం బాగుంటుందండి. అవన్నీ వేసుకొని పానకం అయితే రెడీ చేస్తాను. ఈ పువ్వులు దండ కట్టాను కదా, వాటిని కూడా ఆ చెంబు కంచెము చుట్టూ ఇలాగైతే కట్టేయాలండి. కట్టేశాక పూజ దగ్గర పెడతాం కదా, అప్పుడైతే చుట్టూ బొట్లు ఇంక పెట్టాలి. చెంబుకి పోయి గంధం బొట్లు పెట్టాలి, ఇంక పెట్టలేదు, పెడతాను. ఇప్పుడైతే ఒక మూల దేవుడి రూమ్లో అయితే ఇలా పసుపు రాసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు పెట్టుకున్నాక ఇప్పుడైతే పూజకైతే రెడీ అయిపోవాలి. రెడీ అయిపోయినాక ఇప్పుడు అన్నీ కూడా దగ్గరికి తెచ్చుకొని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అంచెం ముగ్గులో అంచెం కొంచెం కుంకుమ పెట్టుకోవాలి. ఆ ముగ్గు పైన ఒక ఇస్త్రాకు అనేది వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ప్లేట్లో కొంచెం బియ్యం వేసుకొని మనం చేసుకున్న పానకాన్ని ఉంది కదా పానకం చెంబు, దాని చుట్టూ బొట్లు పెట్టుకొని ఆ చెంబు కూడా అలా పెట్టుకొని చెరుకు ముక్కలు అలాగే ఎర్రదుంపలు కూడా చుట్టూ పెట్టుకుంటున్నాను. కొంతమంది అయితే మట్టి పిడతలో కూడా పెట్టుకుంటారండి. నేనైతే ఈ చెంబులోనే పెడుతున్నాను, ఎందుకంటే మా అత్తయ్య ఎప్పటి నుంచో కూడా ఇదే చెంబులో పెడుతున్నారంట. ఆవిడనే మరి ఫాలో అయిపోతున్నాను నేను కూడా. సేమ్ అదే చెంబులో పెట్టేసి దేవుడు పెట్టుకుంటున్నాను. దీనికోసం అయితే ఫ్రూట్స్ కావాలి కదా, అందుకని మెయిన్ కావాల్సింది మామిడి పళ్ళు, మెయిన్ సపోటా పళ్ళు, అలాగే పనస్తోనలు మెయిన్ కావాలండి. ఇవన్నీ తాటి ముంజలు అన్నీ ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా కడుక్కొని శుభ్రంగా పెట్టుకున్నాక పరమాన్నం అయితే పెట్టుకుంటున్నాను. ఒక 3 సార్లు వేసుకున్నాక చలివిడి వడపప్పు, తాటి ముంజలు కూడా మాకున్నాయని పెట్టుకున్నాను. అలాగే ఈత పళ్ళు కూడా పెట్టుకుంటారు, కాకపోతే ఆ రోజు మాకు దొరకలేదు, ఈత పళ్ళు అనేవి పెట్టుకోలేదు. అయితే దానిపైన చిన్న పరమాన్నం పైన చిన్న బెల్లపు ముక్క పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. పానకంలో తులసి దళాలు వేసుకున్నానండి. స్వామివారికి చాలా ఇష్టం కదా తులసి దళాలు అంటే, అందుకని తులసి దళాలు కూడా వేసుకొని దీపారాధన చేసుకొని ఇప్పుడైతే మత్తుగా అయితే ధూపం వేసుకుంటున్నాను. ధూపం వేసుకున్నాక ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నాను. హారతి ఇచ్చాక ఒక కొబ్బరికాయ అయితే ఆల్రెడీ కొట్టేశారండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, ఇందులో యాడ్ చేయడం మిస్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టేశాను. పెట్టేశాక హారతి ఇచ్చేసి ఇప్పుడైతే ఫస్ట్ దేవునికి ఇచ్చాక ఇప్పుడు నేను తీసుకున్నాక మిగతా ఇంట్లో వాళ్ళందరికీ కూడా హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పూజ అయితే శుభ్రంగా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు నేను పలదానాలు గట్రా ఏముండవు, మాకు లక్షవారాలు ఉంటాయి. ఆ రోజు అయితే మేము పెట్టుకుంటాము. మళ్ళీ మా ఇంటి పేరెంటాల అమ్మకి అనేది మళ్ళీ ఆ రోజు పూజ చేయాలి. కాయగూరలు కూడా తీసుకొని వచ్చారు. వాటిని నుంచేమో శుభ్రంగా కడుక్కొని ఇలా ప్లేట్లో అయితే తడి ఆరినంత వరకు ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అలాగే ఆ రోజు ఉపవాసం కదా, అందుకని నేనైతే ఈ కస్టర్డ్ తయారు చేసుకొని తింటున్నానండి. ఇలాగ ఉపవాసాలు ఉన్నప్పుడు ఇలా కస్టర్డ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కదా, అందుకని క్రీమీ క్రీమీగా బాగుందండి. అందులో ఐస్ క్రీమ్ వేసుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.